తెలుగులో ప్రసారమయ్యే అతిపెద్ద reality show Bigg Boss. Bigg Boss ఇప్పటికే తెలుగులో తొమ్మిది సీజన్లు పూర్తి చేసుకుంది. తొమ్మిదవ సీజన్ రీసెంట్గా కంప్లీట్ అయింది. తొమ్మిదవ సీజన్ కంప్లీట్ అయ్యి కూడా మూడు వారాలు గడుస్తూ ఉంది. మూడు వారాలు గడుస్తున్నా ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బిగ్ బాస్ సీజన్ నైన్ మీద విపరీతమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే విజేత Kalyan పడాలను ఉద్దేశించి కొంతమంది పోస్టులు పెడుతూ ఉంటే రన్నరప్గా వచ్చినటువంటి Tanuja పుట్టస్వామి తనను ఉద్దేశించి మరికొంతమంది తనకి మద్దతుగా పోస్టులు పెడుతూ ఉన్నారు. దానికి తోడు రీసెంట్గా బిగ్ బాస్ తెలుగు హోస్ట్గా ఉన్నటువంటి నాగార్జున గారు సీజన్ నైన్ రికార్డ్స్ గురించి ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్ కూడా సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టింది. ఆ ట్వీట్ సారాంశం ఏంటంటే, మునుపెన్నడూ లేని విధంగా గత ఐదు సీజన్లతో పోలిస్తే Bigg Boss season nine T R P రేటింగ్లో టాప్లో ఉన్నట్లుగా నాగార్జున గారు ఒక పోస్ట్ పెట్టడం, ఆ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టడం మనందరం చూసాం. టీఆర్పీ రేటింగ్లో అలాగే జియో స్టార్లో కూడా ఈ రేటింగ్స్ విపరీతంగా వచ్చినట్లుగా టీఆర్పీ రేటింగ్ రకరకాల వార్తలు అయితే వచ్చాయి. ఏది ఏమైనప్పటికీ Bigg Boss season nine complete అయ్యి మూడు వారాలు దాటినప్పటికీ దీనికి సంబంధించినటువంటి బజ్ అయితే విపరీతంగా ఉంది. ఇప్పుడు దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే, బిగ్ బాస్ సీజన్ నైన్లో విన్నర్గా గెలిచినటువంటి Kalyan పడాల అతను తెలుగు చిత్ర పరిశ్రమలో హీరోగా పరిచయం కాబోతున్నారని, రామసత్యనారాయణ అనేటువంటి ప్రొడ్యూసర్ అతన్ని హీరోగా పెట్టి ఒక సినిమా తీయబోతున్నారని, ఆ సినిమాలో Tanuja పుట్టస్వామి హీరోయిన్గా నటించేటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా రకరకాల వార్తలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే దీనికి సంబంధించినటువంటి స్పష్టత అటు ప్రొడ్యూసర్ కానీ ఇటు Kalyan పడాల కానీ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అలాగే Tanuja పుట్టస్వామి కూడా దీని కూడా అంటే దీని గురించి స్పందించలేదు. అయితే సామాజిక మాధ్యమాల్లో మాత్రం ఇప్పుడు Kalyan పడాలతో కలిసి Tanuja హీరోయిన్గా ఒక సినిమాలో నటించబోతున్నారు, వీరిద్దరి కాంబినేషన్ అదిరిపోబోతుంది అంటూ రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. ఇది నిజమా కాదా అనే దాని మీద అయితే స్పష్టత లేదు. అయితే ఒక వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఆ వీడియోలో Kalyan పడాల స్టేజ్ మీద ఉన్నటువంటి క్రమంలో ఆ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారిలో ఒకరు మాట్లాడుతూ రామ సత్యనారాయణ గారి కాంబినేషన్లో Kalyan పడాల హీరోగా ఒక సినిమా తీయబోతున్నాడు అంటూ, అంటే మా కాంబినేషన్లో రాబోతుందంటూ ఆయన ప్రకటించినటువంటి వీడియో ఏదైతే ఉందో అది సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. అయితే దాంట్లో మాత్రం ఎక్కడ Tanuja పుట్టస్వామి ఆ సినిమాలో హీరోయిన్గా నటించబోతుంది అనేది అయితే లేదు. కానీ దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో మాత్రం Tanuja పుట్టస్వామి హీరోయిన్గా, Kalyan పడాల హీరోగా ఒక సినిమా తెరకెక్కబోతుందని, దానికి రామసత్యనారాయణ ప్రొడ్యూసర్గా వ్యవహరించబోతున్నారు అనేటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇక దీనికి డైరెక్టర్ ఎవరు, ఏ బ్యానర్ మీద ఈ సినిమా రాబోతుందనేది ఒక స్పష్టత అయితే లేదు. దీని మీద స్పష్టత రావాలంటే వీరి ముగ్గురులో ఎవరైనా స్పందించి అఫిషియల్గా అనౌన్స్మెంట్ ఇస్తే తప్ప దాని మీద ఒక స్పందన అంటే ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. అయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే kalyan padala తాను బిగ్ బాస్ హౌస్ నుంచి విన్నర్గా గెలిచి బయటకు వచ్చిన తర్వాత మాత్రం తన పేరెంట్స్ ఇచ్చినటువంటి కొన్ని ఇంటర్వ్యూల్లో భాగంగా kalyan padala మళ్ళీ బార్డర్కి వెళ్ళిపోతాడు, ఆర్మీలో జాయిన్ అవుతాడంటూ వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్లుగా కొన్ని వార్తలు వచ్చాయి. అయితే kalyan padala మాత్రం తాను నటన వైపు ఆసక్తి చూపిస్తున్నట్లుగా పలు సందర్భాల్లో తెలియజేశాడు. కాబట్టి హీరోగా ఛాన్స్ వచ్చిండొచ్చు, అతను రాబోయేటువంటి రోజుల్లో తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి హీరోగా అతను పరిచయం అవ్వచ్చు అనేటువంటి వార్తలు కూడా ఉన్నాయి. దీని మీద మనం స్పష్టంగా మాట్లాడుకోవాలి అంటే నిజంగా వీరి ముగ్గురులో ఎవరైనా ఒక క్లారిటీ ఇస్తే కానీ మనకి స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. Thank you so much.